నమస్తే డిజిటల్ స్టోరీస్ అరుణకుమారి రాశారండి ఈ కథని ఈ కథ మ్యాగజైన్ స్టోరీ ఇంకా కథలోకి వెళ్ళిపోదామా రామకృష్ణ నీ ఎదురుగానో పక్కనో కూర్చొని కాసేపు కబుర్లు చెప్పాలని ఉండేది నీతో అమ్మా అమ్మా అంటూ నువ్వు నా చుట్టూ తిరిగిన చిన్నతనంలో అయితే పెద్ద మాటలు నీకు అర్థం కావని ఊరుకున్నాను తీరా నువ్వు పెద్దయ్యాక నా మాటలు వినే తీరుబడే నీకు లేకపోయే నీ చదువు ఉద్యోగవేట ఉద్యోగము పెళ్లి నీ ప్రపంచమే వేరేపోయింది కదా వయసులో ఉన్న బిడ్డలకు మంచి చదువు చెప్పాల్సిందే అమ్మే కదా అందుకే ఈ ఉత్తరం వినే తీరిక లేని వాడికి చదివే ఓపిక ఉంటుందా అయినా తల్లిని కదా ఏదో ఊరుకోలేక నాలుగు మాటలు ఏ మనిషికి పరమాత్ముడే వచ్చి ఇది తప్పు ఇది ఒప్పు అని చెప్పడు మన అంతరాత్మ మనల్ని సదా హెచ్చరిస్తూనే ఉంటుంది బాగోగులు చెప్తూనే ఉంటుంది అయితే మనిషి త్రాసులో విలువల కన్నా స్వార్థమే బరువైపోతుంటుంది ఆ బరువు కింద మనిషి బ్రతుకు నలిగిన క్షణం పశ్చాత్తాపం తప్పక కలుగుతుంది అది దావాగ్నిలా దహించక మానదు రామకృష్ణ ఒక పల్లెటూరులో వీధిబడిలో వానాకాలం చదువు చదివిన నాకు రామాయణ భారతాలు తప్ప ఇంకేమీ తెలీదు రేణుక ఎల్లమ్మ కథలు కూడా చెప్పేవారు రేణుకమ్మ జాతరలో చేసిన వాళ్లు స్వర్గానికి చూసిన వాళ్లు నరకానికి అన్నట్లుగా పాపం రేణుక ఏ తప్పు చేయకపోయినా మనసులో పాపపు ఆలోచన కలిగిన అది కూడా భర్తతోనే పాతివ్రత్యం కోల్పోయి ఇసుకకుండా చేయలేకపోవడం తల్లి తల నరకమని కొడుకులను భర్త ఆదేశించడం కాదన్న కొడుకులను చంపడం తండ్రి ఆజ్ఞను పాటించిన చిన్న కొడుకు తల్లి తల నరకడం తండ్రి సంతోషపడి ఏదైనా కోరుకోమంటే తల్లిని అన్నలను బ్రతికించుకోవడం పరశురాముడు గొప్పగా మంచిగా అనిపించేవాడు నాకు ధర్మం ఉంటే ఎంతటి వాళ్ళనైనా ఎదిరించవచ్చన్న ధైర్యాన్ని పాండవులకు కలిగించి కురుక్షేత్ర యుద్ధంలో గెలిపించిన కృష్ణుడన్నా ఇష్టం అందుకే ఎంతో ప్రేమగా నీకు రామకృష్ణ అని పేరు పెట్టాలని మీ నాయనమ్మను కోరాను రామకృష్ణ నేను సమర్థాడిన మూడు నెలలకే నన్ను మీ నాయనకిచ్చి పెళ్లి చేశారు నాకప్పుడు పద్నాలుగేళ్లు మీ నాయనకు ఇరవై దాటింది పెళ్ళైన అయిన నాలుగేళ్లకు గాని నువ్వు పుట్టలేదు ఈ నాలుగేళ్లలో ఇంట్లో వాళ్ళు వీధిలో వాళ్ళు బంధువులు తెలిసిన వాళ్ళు అందరూ నాకు గొడ్రాలు అని ఒక దేవ ముద్ర వేసేసి నరకయాతన పెట్టారు పాపం మీ నాయనమ్మ నా చేత గుడులు గోపురాలు చెట్టు పుట్ట తిప్పించి పూజలు వ్రతాలు నోములు ఉపవాసాలు చేయించేది వీటన్నిటితో నిరసించిపోయిన నన్ను చూసి మీ నాయన రాత్రుళ్ళు ఇంట్లో ఉండేవాడు కాదు ఏ అపరాత్రో తెల్లవారుజామునో గప్చిప్పుగా వచ్చి పడుకునేవాడు నాయనమ్మ అంటే భయం ఇంట్లో అందరికీ మీ తాతతో సహా మీ బాబాయిలు పిన్నమ్మలు లోపల ఎన్ని సణుక్కున్నా ఆమెకి ఎదురు చెప్పేవారు కాదు షోలింగరం గుడిలో సేవ చేస్తే బిడ్డలు పుడతారని ఎవరో చెప్తే నన్ను అక్కడికి తీసుకెళ్ళింది నాయనమ్మ వెయ్యికి పైనే మెట్లున్న పెద్ద కొండ మీద లక్ష్మీనరసింహ స్వామి గుడి పక్కన చిన్న కొండపైన ఆంజనేయ స్వామి గుడి ఉన్నాయి రోజు ఆ మెట్లు ఎక్కలేక ఎంత కష్టపడ్డానో కాళ్ళు పాదాల నొప్పితో ఎంత విలవిల్లాడేనో తెలుసా ఇరవై ఒక్క రోజులు స్వామి సేవ చేశాను ఆ రోజు షోలింగం నుండి ఇంటికి రాగానే నాయనమ్మ అల్టిమేటమ్ ఇచ్చింది ఇంకో రెండు నెలలే నీకు టైం నెల తప్పకపోతే నా కొడుక్కి రెండో పెళ్లి చేసేస్తా నువ్వు మీ పుట్టింటికి వెళ్ళిపో అమ్మా నీ పిచ్చిగాని గుళ్ళు గోపురాలు తిరిగితే బిడ్డలు పుడతారా మీ నాయన ఇగ తాళిగా అన్నాడు మీ నాయనమ్మ కోపం నిగ్రహించుకోలేకపోయింది ఆమె కళ్ళల్లో మాటల్లో నిప్పులు కురిశాయి నువ్వు సానికొంపలు తిరుగుతా ఉంటే పుడతారా మళ్ళా ఇంట్లో ఉండే నాయనమ్మకి ఏం తెలుసులే అనుకుంటారు కానీ ఆమె అన్నీ ఓ కంట కనిపెడుతూనే ఉంటుంది అవసరమైనప్పుడు అవసరమైతే తప్ప మాట తూట పేల్చదు క్షణంపాటు అందరూ నిర్ఘాంతపోయారు మీ బాబాయిలు పిన్నమ్మలు తమ పిల్లల్ని తీసుకుని తమ గదుల్లోకి వెళ్లిపోయారు గబగబా మీ తాత ఏదో అనబోయి నాయనమ్మ ఉగ్రరూపం చూసి దోచుకున్నారు మెల్లగా లేచి తమ గదిలోకి వెళ్లిపోయారు నానమ్మ వెనకాతలే అవమానం వేటుకు చెందిన రోషం నెత్తురు మీ నాయన మొహాన్ని కళ్ళని ఎర్రబరిచింది నిలువెల్ల రగిలిపోతూ నిలువు గుడ్లేసుకుని భయంతో బిర్రబిగిసిపోయిన నన్ను రెక్క పట్టుకుని గదిలోకి ఈడ్చుకుపోయాడు ఆ తర్వాత నెల రోజుల పాటు నా శరీరం పడ్డ చిత్రహింస దుఃఖం వేడుకోలు ఏవీ మీ నాయన మనసు కరిగించలేదు బిడ్డలు పుట్టకపోతే కాదు ఇప్పుడే నన్ను మా పుట్టింటికి పంపించేయండి లేకపోతే నేను చచ్చిపోతాను కనీసం నడవలేక దేక్కుంటూ వెళ్ళి నాయనమ్మ కాళ్ళు పట్టుకుని ఏడ్చాను నా పరిస్థితికి ఆమె ఆడ మనసు కరిగిందేమో నన్ను ఆసుపత్రికి తీసుకెళ్ళింది అమ్మ తిట్టిన తిట్లు భరించింది పది రోజుల పాటు తాతను హాల్లో పడుకోమని నన్ను తనతో పాటు తమ గదిలో పడుకోబెట్టుకుంది తాత మీ నాయనను మందలించినట్లుంది ఆయన కనీసం వచ్చి నన్ను పలకరించిన పాపాను పోలేదు ఇంతలో నాకు వాంతులు మొదలయ్యాయి ఒంట్లో పిసిరంత శక్తి నెతురూ లేదు ఈమె బిడ్డను మోయలేదు కనలేక చస్తుంది వద్దు అబార్షన్ మంచిది అన్న డాక్టర్ మాటలు పట్టించుకోలేదు నాయనమ్మ గొడ్రాలు అన్న అవమానంతో దినమో చస్తూ బ్రతికే కంటే ఒక బిడ్డను కనే చావడం మేలు ఆడమ జన్మకు అనేసింది అన్యాయంగా ఒక మనిషిని చంపేస్తావా ఏమిటి తాత కోపానికి నవ్వింది కోడలు కూతురు మాదిరి కాదా అందున నోరు లేని అమాయకురాలు చావనేస్తానా ఇది బిడ్డనెత్తుకుని నలుగురిలో గర్వంగా తిరిగే మాదిరి చేయినా అంటూ నెల తప్పిన నాటి నుండి నువ్వు పుట్టేదాకా నన్ను బెడ్రెస్ట్ లో ఉంచి కంటికి రెప్పలా చూసుకుంది ఒక రకంగా సేవ చేసిందనుకో పురిటికి పుట్టింటికి పంపలేదు పల్లెటూర్లో సౌకర్యాలు లేవని ఇక్కడ నెల నెలా చెకప్ చేస్తున్న అమ్మ దగ్గరే డెలివరీ చేయిస్తే మంచిదని నన్ను తీసుకెళ్లాలని వచ్చిన అమ్మమ్మ తాత మామలకు చెప్పి పంపించేసింది నెలలు నిండినప్పుడు రావదిన ఇక్కడ మేము ఎంత చేసినా తల్లి దగ్గర ఉంటే కూతురికి సంతోషం ధైర్యం కదా అంది మా అమ్మతో అయ్యో అదే మాట అమ్మకన్నా ఎక్కువగా చూసుకుంటున్నారు అమ్మమ్మ నేను అన్నం కళ్ళనీళ్లతో మా ఇంటి బిడ్డ మా కుటుంబానికి వారసుని ఇచ్చే కోడల్ని చూసుకోవడం మా బాధ్యత కదా అనేసింది మేరు పర్వతం అంత గొప్పది మీ నాయనమ్మ పెట్టడం అవసరమైతే కొట్టడం కూడా తెలిసిన నాయనమ్మ వ్యవహార దక్షత వల్లనే ముగ్గురు కొడుకులు కోడళ్ళు వచ్చిపోయే ఇద్దరు కూతుళ్ళు అల్లుళ్ళు బంధువులతో కళకళ్లాడిన మన ఇల్లు ఆమె హఠాత్ మరణం వల్ల మూడు ముక్కలైంది బాత్రూంలో లో కాలుజారి పడటం తల కొళాయికి తగిలి కనత దగ్గర దెబ్బ తగిలి ఆమె పోకడకు కారణమైంది ఆమెకు సేవ చేసి రుణం తీర్చుకునే అవకాశం అదృష్టం నాకు లేకపోయిందని నాకు ఇప్పటికీ బాధగానే ఉంటుంది రామకృష్ణ ఒక తల్లి బిడ్డ పుట్టుక గురించి చెప్తూ ఉందంటే కారణం ఆ బిడ్డ పుట్టడానికి ముందు నుంచి ఆ తల్లి ఎంత ప్రయాసపడిందో తెలపడానికే ఇప్పుడైతే నిన్నెవరు కనమన్నారు నా కోసమని నేను అడిగానని కన్నావా నీ సుఖానికి నువ్వు కన్నావు కన్నాక పెంచడం బాధ్యత కాదా అదేదో గొప్ప విషయంగా చెప్తున్నావు అంటున్న పిల్లల మూర్ఖత్వాన్ని కూడా చూశాను రామకృష్ణ మనసు కోతి లాంటిది కదా ఒక విషయం చెప్పాలన్నా కొమ్మ మీద నుంచి మరొక విషయం అనే కొమ్మ మీదకు గెంతేస్తూ ఉంటుంది నువ్వు కడుపులో పడ్డప్పటి నుంచి కనేదాకా కాలకృత్యాలకు తప్ప డాక్టర్ దగ్గరకు చొకప్పులకు వెళ్లడం తప్ప మంచం దిగకుండా తినడం పడుకోవడం అని అనుకుంటారు గాని అది ఎంత కష్టమో తెలుసా సోమరి మెదడు దెయ్యాల కొంప అన్నట్లు పిచ్చి ఆలోచనలు రాకుండా నన్ను ప్రశాంతంగా సంతోషంగా ఉంచాలని నాయనమ్మ ప్రయత్నించేది అందులో భాగంగా లైబ్రరీ నుండి పుస్తకాలు తెప్పించి నా చేత చదివించేది పుస్తక పట్టణ తీయదనం నాకు రుచి చూపించింది నాయనమ్మే ఆమె ప్రత్యేక శ్రద్ధ కష్టం నన్ను నా కడుపులో నిన్ను బలంగా తయారు చేసే రెండు రోజులు పురుటి నొప్పులు పడినా మూడున్నర కేజీల బరువున్న నిన్ను ఆపరేషన్ తో తప్ప బయటకు తీసుకురాలేకపోయారు నా పొట్ట కోసం నిన్ను తీశారు డాక్టర్లు తల పెద్దది అవుతాడు అన్న మాటలు నొప్పిని మాయం చేశాయి అయినా ఆపరేషన్ కుట్ల నొప్పి భరిస్తూ నీకు పాలు ఇవ్వడం నాకు చాలా కష్టంగా ఉండేది నెల పూర్తయిందో లేదో నాయనమ్మ అమ్మమ్మ తాత నా కడుపు పండాలని సుఖప్రసవం కావాలని తల్లి బిడ్డ క్షేమంగా ఉండాలని మొక్కుకున్న మొక్కుబడులన్నీ తీర్చడానికి పచ్చి బాలింతనైన నన్ను మళ్లీ నీతో సహా గుడులు గోపురాలు చెట్టు పుట్ట తిప్పటం మొదలెట్టారు ఈ మొక్కుబడుల కథ అక్కడతో ఆగలేదు నీకు చిన్న జలుబు దగ్గు జ్వరం వచ్చిందని విరోచనమో వాంతో అయిందని త్వరగా నడవలేదని త్వరగా మాట్లాడలేదని పాకడం లేదని లేచి నిలబడడం లేదని నడవడం లేదని ఇలా ప్రతిదానికి భయపడిపోవడం ముడుపులు కట్టడం మొక్కుబడులు తీర్చడం చివరకు నీ చదువు ఉద్యోగము పెళ్లి వరకు కూడా అటు ఆసుపత్రులకు ఇటు గుడులకు తిరగడం నా జీవన విధానంగా మారిపోయింది మీ పెళ్లి అయిన ఏడాది వరకు కోడలికి నెల తప్పలేదని నేను ఎక్కడ మొక్కులు మొక్కుతానో అని మీ నాయన అలాంటివేమీ వద్దని ముందుగానే నన్ను హెచ్చరించాడు మీ బ్రతకంతా మొక్కుబడులు తీర్చడానికే సరిపోయింది ఇకేమీ మొక్కవద్దు ప్రశాంతంగా కుదురుగా కృష్ణారామ అనుకుంటూ కాలం గడుపు అన్నాడు మీ నాయన నాయనమ్మ వియోగం భరించలేక తాత నెలలోపే లోకం విడిచాడు వారిద్దరూ పోయాక మీ నాయన చాలా మారిపోయాడు నేను నువ్వే తన ప్రపంచంగా బ్రతికాడు మన ప్రపంచంలోకి కోడలు వచ్చాక మా ఉనికి దినదిన గండమైపోయింది బదిలీ సాకుతో మీరు ఇల్లు విడిచి సిటీకి వెళ్ళిపోవడం నాయనను కుంగదీసింది ఆరోగ్యాన్ని కూడా దెబ్బతీసింది నువ్వు లేకపోతే నేను ఎట్లా బ్రతికేదని నేనేదాన్ని అదే కదా నా బాధ కూడా అనేవాడు కన్నీళ్లతో నాకు ధైర్యం చెప్పాల్సిన వాడు ధైర్యం విడిచి మనోవేదంతోనే మనులో కలిసిపోయాడు సిటీలో ఆ అపార్ట్మెంట్లో జైలు మాదిరి ఫ్లాట్లో అమ్మ ఉండలేదు ఇక్కడే మేము ఉన్నాం కదా చూసుకుంటాం మీరొచ్చిపోతూ ఉండండి అని బాబాయిలు చెప్పినా వినలేదు నువ్వు మీ నాయన పుట్టి పెరిగి ప్రాణం విడిచిన తాతల నాటి ఇల్లు అమ్మొద్దురా అన్న నా మాటలు అస్సలు పట్టించుకునేలేదు మన వాటాకు వచ్చిన ఇంటిని పెద్ద బాబాయ్ కమ్మేశావు మరో గత్యంత్రం లేక నన్ను మీ ఇంటికి తీసుకుపోయావు బ్రతుకంతా ఉండాల్సిన తోడు పోయే నాదే అనుకునే గూడు పోయే నిలువ నీడ నీదైపోయే ఇక నువ్వు చెప్పిందే వేదమాయే దుఃఖాన్ని గుండెల్లో ఏడుపుని కళ్లల్లో అదిమేసుకుని మనవడి ఆటపాటలతో కాలం గడుపుదామని మనసు నిబ్బరం చేసుకున్నా మొదటి నుంచి నా పొడయ గిట్టిని కోడలు తన బిడ్డపైన నా నీడ కూడా పడివ్వలేదు నలుగురిలో పుట్టి నలుగురున్న ఇంట మెట్టిన నాకు ఒంటరితనమే తోడైంది ఏమన్నా కావాలా అని కాదు కదా కనీసం తిన్నావా అని కూడా అడగనంత ప్రేమనేది అసలు ఇంట్లో అమ్మ అనే ఒక మనిషి ఉందన్న విషయం కూడా మర్చిపోయావు అలాంటి నువ్వు ఒకరోజు రాత్రి నా దగ్గరికి వచ్చి రే పొద్దున్నే గుడికి పదం రెడీగా ఉండు అంటుంటే విస్తుపోయాను మీరు శని ఆదివారాల్లో బయటకు వెళ్తూనే ఉంటారు నన్ను ఎప్పుడు పిలవలేదు తీసుకుపోను లేదు పోనీలే ఇప్పటికైనా బయటికి తీసుకెళ్తాం అంటున్నాడు కదా అని ఆనందపడ్డాను అమ్మలే ఎప్పుడూ అల్ప సంతోషులే బిడ్డలు ఎన్ని తప్పులు చేసినా అమ్మా అనగానే కరిగిపోయి క్షమించేస్తారు కదా గుడికి నన్ను ఒక్కదాన్నే తీసుకుపోతుంటే కోడలు మనవడు రాలేదేమని అడగబోయి ఆమెకి నాతో రావడం ఇష్టం ఉండేదని నన్ను మాత్రమే తీసుకుపోతున్నాడు నా బంగారు కొడుకు అని మురిసిపోయాను కారులో చాలా దూరం వెళ్ళాక ఒక గుడి ముందు ఆపావు గుడిలో దేవుని దర్శనం అయ్యాక ఎవరో ప్రవచనం చెప్తుంటే ఆ మంటపంలో కూర్చున్నాం ప్రవచనం అయ్యాక నాటకం అదయ్యాక భజన పాట చేరి ఈ లోకంలోకి తెలివిడి వచ్చి చూస్తే జనంలో నువ్వు కనిపించలేదు గుడి మూసే వేళ బయటకు వచ్చి మెట్ల మీద కూర్చున్నా కాసేపు అయ్యాక పక్క గుడిలో ఉన్నావేమోనని అక్కడికెళ్లి గుడి అంతా వెతికాను చీకటి పడింది ఆ గుడి కూడా మూసేశాక మెట్ల మీదే కూర్చున్నాను అర్జెంటు పనేదే తగిలి ఉంటుంది రాక రాక గుడికి వచ్చింది సాయంత్రం దాకా అక్కడ జరుగుతున్న ఉత్సవాలు చూడని అనుకుని వెళ్ళావేమో తీసుకెళ్లడానికి వస్తావని ఎదురు చూస్తూ అక్కడే కూర్చున్నాను లక్షల జనాభా ఉన్న సిటీలో వందల వేల రామకృష్ణుల్లో ఫోన్ నంబరు ఇంటి చిన్నామ్మా తెలియని తోడు లేకుండా వీధి గడప దాటని ఈ సత్యకాలపు సత్యమ్మ తన రామకృష్ణని ఎట్లా వెతికి పట్టుకోగలదు అయినా దారి తప్పిపోయింది నేనా నువ్వా ఎవరు ఎవరిని వెతకాలి వదిలిన చోటు తెలిసిన వాడికి వెతకాల్సిన పనేముంది వద్దని వదిలేసిన వాడు తిరిగి ఎందుకు వస్తాడు అన్న జ్ఞానోదయాన్ని కంటికి కడివెడిగా కాచిన కన్నీళ్లు కలిగించలేదు ఆ కన్నీళ్లు తుడిచి ధైర్యం చెప్పిన సుందరమ్మ మాటలు కలిగించాయి కొత్త బిచ్చగాళ్ళకి ఇక్కడ చోటు లేదంటున్న మిగతా బిచ్చగాళ్లకు నచ్చ చెప్పి నన్ను తన పక్కనే కూర్చోపెట్టుకుంది ఇంత బ్రతుకు బ్రతికి ఇంటి వెనకాల చచ్చినట్లు నాకీ రాత రాసావా దేవుడా నేనేమంత పాపం చేశాను అని కుమ్ములుతున్న నన్ను ఓదార్చింది ఇంటికో పొయ్యి మనిషికో నొయ్యి ఉంటుంది మనిషి అన్నాక అన్నీ అనుభవించాలా ఓచుకోవాలా కాలంతో పోతా ఉండాలా ఆ కాలంలోనే కలిసిపోవాలా సుందరమ్మ కాచి వడపోసిన జీవిత సారాన్ని నాకు తాగించింది నిజమే కదా ఎక్కడ పుట్టాను ఎక్కడ మెట్టాను ఇక్కడ మట్టిలో కలవబోతాను గుంత పూడ్చడానికి ఇక్కడున్న నలుగురి గుప్పిళ్ళ మట్టి చాలదా మట్టి వేసే గుప్పిళ్లలో ప్రవహించే రక్తం అయిన వాళ్లదా పరాయి వాళ్లదా అని శవం చూస్తుందా బాధపడుతుందా ఒక నిర్లిప్త నిర్విచార స్థితిలో నిరామయంగా నిరాసక్తంగా కాలం దొర్లుతోంది చావు పిలుపు కోసం ఎదురు చూపు తప్ప మరేమీ తలుపుకు రాని స్థితిలో ఉన్న నేను ఒక్కసారిగా ఉలిక్కి పడ్డాను ఇక్కడే నేను మొక్కుకుంది శుక్రవారం విల్లా గృహ ప్రవేశం అవగానే వద్దాం మొక్కుబడి తీర్చాలి కదా పెద్ద ఇల్లు కట్టుకోవాలనుకున్న మీ కోరిక తీరిన ఆనందం మీ మాటల్లో పొంగుతుంటే మిమ్మల్ని చూసిన సంతోషం నా కళ్ళల్లో వరద గోదావరిలా పొంగుతుంది అకాల వృద్ధాప్యంతో కుంగిపోయిన నన్ను మీరు గుర్తించలేదు అయినా కావాలని మర్చిపోయిన వాళ్లను వదిలేసిన వాళ్లను వదిలించుకున్న వాళ్లను గుర్తుపెట్టుకోవడం సాధ్యమేనా సుష్కహాసం మెరిసింది నా పెదవుల పైన రామకృష్ణ మొక్కుబడి తీర్చుకోవడానికి మీరు తప్పక వస్తారు అప్పుడు అక్షరం అక్షరం పలుక్కుంటూ ఎప్పుడో మరిచిన రాతను కష్టపడి రాసిన ఈ జాబు ఇన్నాళ్ళు నా దగ్గర పోగైన డబ్బు నీకిమ్మని సుందరమ్మకు చెప్పాను ఈ డబ్బుతో మీరు కొత్త బట్టలు కొనుక్కోండి ఈ జాబు నువ్వు చదివే సమయానికి నేను ఊరు వదులుతానో లేక లోకమే విడుస్తానో దైవేచ నిండు నూరేళ్లు మీరు చల్లగా ఉండాలని దీవిస్తూ వచ్చే జన్మలో బిడ్డలు లేని గొడ్రాలుగా పుట్టించమని ఆ దేవదేవుని వేడుకుంటూ ఇట్లు ఓ బిడ్డలున్న గొడ్రాలు ఫ్రెండ్స్ ఈ కథ ఇంతటితో సమాప్తం తిరిగి మరొక మంచి కథతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం థ్యాంక్ యూ వెరీ మచ్ ఫర్ లిసనింగ్